Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా అండి? అయితే ఈ ఈరోజు వీడియో వచ్చేసి బాలామృతం అండి. అయితే ఈ వీడియోలో మా పాపకి బాలామృతం ఎలా రెడీ చేస్తానో మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చూద్దాము. ఇది మన అంగన్వాడీ సెంటర్లోనే ఇస్తారండి ఫ్రీగా. దీన్ని ఇది చాలా యూస్ఫుల్ ఉంటుందండి పిల్లలకి, చాలా హెల్దీ ఫుడ్ అండి. పాపకై త్రీ ఇయర్స్ దాకా పెట్టాను మా పెద్దదానికి. ఇప్పుడు చిన్నదానికి ఫిఫ్త్ సిక్స్త్ మంత్ నుంచి స్టార్ట్ చేశానండి. ఫిఫ్త్ మంత్లోనే నేను ఇంట్లో చేసిన పప్పులతోని చేశాను. అయితే మా అమ్మ చెప్పినట్టుగా అన్ని పప్పులేసి వేయించి అలా అలా రెడీ చేశానండి పాపకి. తర్వాత అంగన్వాడీ సెంటర్లో పేరు రాయించుకుంటే మాకు ఇలా బాలామృతం ఇచ్చారండి. అయితే దీన్ని ఎలా రెడీ చేసుకుంటానో చూపిస్తానండి. కానీ దీంట్లో చాలా అంటే చాలా పోషకాలు అన్నీ చాలా ఉంటాయండి. ఇందులో గోధుమలు, శనగపప్పు, చక్కెర, నూనె, పాలపొడి, విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయండి. చాలా బాగుంటుంది. మనం వట్టిగా కూడా తినొచ్చండి. మా పెద్ద పా పెద్ద పాప కూడా చాలా ఈజీగా తింటుంది. తనకు చాలా ఇష్టం అండి ఇదైతే. ఇంకా దీంతో దోశలు కానీ కేకులు కానీ చాలామంది రెడీ చేస్తుంటారు. కానీ ఇంకా నేను అంత దాకా పోలేదు, జస్ట్ చూస్తున్నాను అంతే. మా పాపకైతే డైలీ ఒక త్రీ టైమ్స్ అయితే పెడతానండి. మార్నింగ్ లేవగానే ఇస్తాను, ఉగ్గు చేసి ఇస్తాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒకసారి ఇస్తాను. మళ్ళీ సెవెన్ లోపు సెవెన్ లోపు ఒకసారి ఇస్తానండి. తర్వాత అంత డైజెషన్ కాదని అంటారు కదా, అందుకే నేను పెట్టలేదు. ఒక త్రీ టైమ్స్ అయితే పెడతాను పాపకైతేను. ఈ బాలామృతం అనే ప్యాకెట్ ఒక్కసారి ఓపెన్ చేసామంటే అది వన్ మంత్ వరకే యూజ్ చేయాలండి, తర్వాత యూజ్ చేయకూడదు. అయితే ఈ బాలామృతం నేను ఎలా రెడీ చేస్తానా అండి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గిన్నెని తీసుకొని దీంట్లో మన బాలామృతం అనేది వేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా వాటర్ అనేది పోసుకోవాలండి. ఇప్పుడైతే వేడి చేసుకుందామండి. ఇలా నీళ్ళు పోసుకున్నాక తొందరగా అయిపోతుందండి, ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిపోతుందో తొందరగా. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఇందులోకి కొన్ని పాలు తీసుకుందామండి. పాలతో టేస్ట్ ఇది ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారండి. ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లో కొద్దిగా నెయ్యి రెండు చుక్కలు అలా వేసుకోవాలండి. ఇలా ఉడికిపోయినాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
సో రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నా చిన్న హైతులు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.